ఓం నమ శివాయ. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను శివకేశవ వత్తి చూపిస్తాను. ఈ వత్తి శివరాత్రికి కానీ, కార్తీక మాసంలో శివకేశవులకు కానీ, సత్యనారాయణ స్వామి వ్రతం కానీ, ఏ నోములు ఏ పూజలకైనా ఇది వెలిగించుకోవచ్చు. ఇది శివకేశవుల వత్తి, శివునికైనా విష్ణుమూర్తికైనా వెలిగించుకోవచ్చు. చూడండి, చూపిస్తాను. ఇది హారతి వత్తి, ఏ దేవునికైనా హారతి ఇవ్వచ్చు. ఈ వత్తిని షాపులో కొంటూ ఉంటారు. మనము చేతులారా మనమే ఈజీగా చేసుకోవచ్చు, చాలా సులభంగా చేయొచ్చు.
పత్తి గింజ తీసి నలకలు లేకుండా క్లీన్ చేసి పెట్టుకోవాలి. అంబుతో ఏకకూడదు, ఎందుకంటే ఇది కొంచెం మందంగానే తీసుకోవాలి. దారం మందంగా తీసుకుంటేనే బాగుంటుంది. ఏకితే నైస్గా వస్తుంది దారం, ఇట్లయితే కొంచెం లావు వస్తుంది. ఇలా లావుగా తీసుకోవాలి. ఇలా దారం తీసుకోవాలి. మీకు దారం తీసే తెలియకపోతే మన ఛానల్లో ఉంది, చూడండి, విపులంగా చెప్పానన్నమాట. ఇలా దారం తీసుకోవాలి. నేను పాలతో తీసాను, విభూతి అయినా తీయచ్చు. ముందే తీసి పెట్టాను. పాలది ఆరాలి కదా, అందుకు ముందే తీసి ఆరబెట్టాను అనమాట. ఇందులో పోగు మనకు ఇందులో అర్థం కాదనమాట, ఎక్కడుంది కొస అన్నట్టు. ఇట్లా మనం పెట్టుకుంటే కొస అర్థమైపోతుంది ఎక్కడ ఉంది అన్నట్టు. ఇట్లా ఒక కార్డు తీసుకోవాలి. వెడ్డింగ్ కార్డ్స్ ఉంటాయి కదా, అట్లా ఒకటి తీసుకోవాలి. ఇలా చుట్టుకోవాలి. ఒకటి, రెండు, మూడు. కట్ అయినా ప్రాబ్లం లేదు, మళ్ళీ జాయిన్ చేసుకోవచ్చు. నాలుగు. ఇందులో బియ్యము పోసుకోవాలన్నమాట, పోగులు అతుక్కొని రాకుండా, పోగు అతుక్కొని చిక్కుపడకుండా నీట్గా రావడానికి ఇట్లా కొంచెం బియ్యం పోసుకోవాలి. పోసుకుంటే ఫ్రీగా దారము ఒకదానికి ఒకటి అతుక్కోకుండా నీట్గా వస్తుంది. నాలుగు, ఐదు, నూట ఏడు, నూట ఎనిమిది, నూట ఎనిమిది పోగులు తీసుకున్నాను అనమాట.
మళ్ళీ మనం దాంట్లో పోగు వేసేటప్పుడు మళ్ళీ ఇట్లా పత్తి పెట్టి ఇందులో వేసేయాలి. అంటే మనకు గుర్తు ఉంటుంది పోగు ఎక్కడ ఉండేది. మళ్ళీ ఇలా తీసుకోవచ్చు. నూట ఎనిమిది పోగులు తీసుకున్నాను. మీకు కావాలంటే యాభై నాలుగైనా తీసుకోవచ్చు, నూట ఎనిమిది అయితే బాగుంటుందని నూట ఎనిమిది తీసుకున్నాను. ఇలా దారం తీసుకోవాలి, ఇలా కట్టుకోవాలి. ముందు టైట్ కట్టేసుకోవాలి. ఇలా వేసి ఇక్కడి నుంచి ఇట్లా తీసుకోవాలి, దగ్గర దగ్గరికి వేయాలి ఇట్లా. మళ్ళీ ఇట్లా వత్తి మీద నుంచి రావాలి, ఇట్లా మళ్ళీ కింద నుంచి తీయాలి. ఇలా ఇట్లా టైట్గా లాగాలి అన్నమాట. మళ్ళీ ఇలా అన్నీ అట్లా వేసుకుంటూ రావాలి మొత్తం. ఇటువైపు అటువైపు రెండు వైపులు వేసుకోవాలి. ఇలా ఇలా వస్తుంది అన్నమాట అంతా. ఇటువైపు ఇటువైపు రెండు వైపులా ఇలా వేసుకుంటా రావాలి ముళ్ళు. ఒకే సైజులో ఉండాలన్నమాట. చూడండి, రుద్రాక్షల్లాగా కనపడతాయి. ఒకే లెంత్లో ఉండాలి. మొత్తం వత్తి ముళ్ళు వేసేసాను. ఈ పక్క ఈ పక్క ఇక్కడ ముడి వేసేసుకుందాం. ముడి వేసేస్తున్నాను, గట్టి ముడి. ఇప్పుడు ఇది కట్ చేసేద్దాం. ఇంకా చూడండి, ఇది అక్కడ మడతపడినది. ఇట్లా తీసుకొని ముందు బుడ్డ తీసుకోవాలి. ఇలా అనుకోవాలి అంత బాగా. ఇలా కనుక పట్టుకొని పాలతో వత్తి చేయాలి. ఇట్లా ఏదైనా ఎక్స్ట్రా ఉండే తీసి ఇట్లా చేసుకోవచ్చు అనమాట. ఇలా ఒత్తి చేసుకోవాలి. ఇప్పుడు ఒక కార్డు తీసుకోవాలి, ఫెవికాల్. ఇట్లా వేసి ఈ బుడ్డ ఒత్తి పెట్టాలి. ఈ ఒత్తి చుట్టూ ఫెవికాల్ పెట్టుకోవాలి. ఈ ఒత్తి పెట్టి అతికించాలి. ఇలా మళ్ళీ ఇంకొక రౌండ్ ఇలా రౌండ్గా రాయాలి. మళ్ళా మళ్ళీ ఇంకో రౌండ్ మళ్ళీ గీయాలి. ఇట్లా అంతా గ్లూ పెట్టాలి.
అలా ఇట్లా ఇది కొస వత్తి కిందికి వనిచ్చేయాలి. ఇట్లా ఇది కొంచెం ఆరిన తర్వాత చుట్టూ కట్ చేయాలన్నమాట. ఆరిపోయింది, కట్ చేద్దాం. ఇంకా రౌండ్గా కట్ చేసుకోవాలి, ఒత్తి కట్టు కాకుండా అట్ట కనపడకుండా కట్ చేసుకోవాలి. తయారైపోయింది వత్తి రెడీ, శివకేశవ వత్తి రెడీ. ఇవంతా రుద్రాక్షలు అంటారనండి. రుద్రాక్షలు వత్తి శివుడికి, ఇది కేశవుని వత్తి, శివకేశవుల వత్తి. ఎవరికైనా వెలిగించుకోవచ్చు, శివరాత్రికైనా సరే కార్తీక మాసంలో శివకేశవులకు వెలిగించుకోవచ్చు అనమాట. శివకేశవ వత్తి రెడీ.